అయ్యా, చిన్నులకు పెద్దలకు తోటి కళాకారులకు,
మంచి అయిపోయినాక చెప్పాలి.
ముఖ్యంగా ఇందుర్తి గ్రామస్తులకు, మందవారి కుటుంబ సభ్యులకు పేరు పేరున మన కళా సుమాంజలు తెలుపుతూ ఇక ఈ రోజు ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. ఈ రోజు పవిత్రమైన పండగ.
ఏం పండుగ నాయనా?
పవిత్రమైన పండగ అని అంటే మరి ఓ దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కూడా కాదు. అతి చిన్న వయసు లోపలనే మరి నిండా నూరలు నిండిన మందా ప్రేమ్ కుమార్ గారు మరి చనిపోయి ఇప్పటికీ మరి ఆ నెల రోజుల పొద్దువుతున్నదని ఆ మందా ప్రేమ్ కుమార్ గారి ఆత్మశాంతి కొరకై పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన మందా ప్రేమ్ కుమార్ గారికి చక్కగా స్వర్గలో లోకం లోపల నిద్రపట్టని, మరి అతని కన్న తల్లిదండ్రులకు, తోడబుట్టిన అక్క చెల్లెళ్లకు, మరి అన్నదమ్ములకు, మరి ఆ చుట్టాల బాంధవులందరికీ కల లోపల కనబడిపోయి ఆ ప్రేమ కుమారు ఎరకల నాంచారి ఒగ్గు కథ, ఎరకల నాంచారి ఒగ్గు కథ. రామ రామ వై రామ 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 రామ, ఆ రామ రామ వై రామ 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 రామ. అయ్యో రామ రామ రామ, అయ్యో రామ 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 రామ, అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ, ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కరుణుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాది నందుడే. ఇక దండివాడు రా శంకరుడు రామ రామ, నా శంకరుడు రా భార్యున్నదా రామ రామ, వేలు అమ్మవారు పార్వతి రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఇక అది శక్తి రా అమ్మవారు రామ రామ, వారి అమ్మవారు రా పార్వతి రామ రామ.
పార్వతి రామ రామ
ఓరే అమ్మరు పార్వతి రామ రామ.
అమ్మోరు పార్వతి రామ రామ.
పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణ వాడింది. పంచాలగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంతా మాత లేదని అంటారు, ఆ శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేనిది శివైన గుట్టవాదు. మీద పోయే పక్షికి, కింద వారసీమకు, బండ కింద ఉన్న కప్పకు, బిసిరిగాయల ఉన్న పురుగుకు అన్నం పెట్టి అర్ధాత శంకరుడు. అగో అంతటి పార్వతీ పరమేశ్వరుల భక్తులని అంటే చేరు ఇక్కడికి దగ్గరటవరా, చేరు ఇక్కడికి దగ్గరటవరా, ఇక్కడికి దగ్గరున్నదా అది ఏమి రాజ్యం ఉన్నదిరా, ఆ ఏమి దేశం ఉన్నదిరా, ఊరుకోక ఉత్తరానా, అది దారికోక దక్షిణనా, ఓరి మూలవాడు మట్ట ఉన్నదా, శివకలికి నగరం ఉన్నదా, ఆ పట్టణం వెళ్ళేవాడు ఎలుమా కోటయ్యరా, కోటయ్య భార్య ఉన్నది, ఎలనాగదేవి ఉన్నదో రామచరరా, ఎలనాగదేవి ఉన్నదో రామచరరా, వాళ్ళకు ఏడు మీద ఎద్దమ్మా, చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, ఓరి చిన్నయ్య ఊలమందా నారాయణ, ఓరి పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, ఆగ పెయ్యాన ఊలమందా నారాయణ, ఇక వన్నకు సవలచ్చరాది ఓ దేవుడా, వాళ్ళ కౌలా మందలుండే నారాయణ, ఇక గోగులా మందలుండే ఓ దేవుడా. వస్తా ఆగో భూలోక నగరం లోపల అది పేరుగల్ల పట్టణం అని అంటే శివకలికిపురి పట్టణము. ఆ శివకలికిపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలనేస్తండు ఎలమ కోటయ్య. నా ఎలమ కోటయ్య భార్య నాయన్నో అయ్యో, ఆగో ఎలనాగదేవున్నదయ్యా ఓ పెద్దలారా. ఎలమ కోటయ్యకు అటువంటి ఎలనాగదేవికి ఏడుగురు కొడుకులున్నారు. చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోరు బొగుడల్ల కోడలాది మందలు.
ఆగో అష్ట సంపద ఇష్ట భాగ్యము తన కనుక వస్తు అన్నములనేకమైనట్టు వాళ్ళకున్నాయి. ఢిల్లీ రాక భూములు, కాశీరాక కళ్ళము, ఎడుతుస్తే పట్టము 80 ఆమడ, తోకదాలు పట్టము 90 ఆమడ, వండదాలు పట్టణము 60 ఆమడ, జాము ఆ పట్టణం సాగంటమవుతున్నది. రారాజు ఎలుమ రారాజు ఎల్మ కోటయ్య అదే నడివూరి లోపల శివకలికి పురి పట్టణం లోపల నడివూరు లోపల రాజులాది కచ్చి పిల్లలే పిల్లబెట్టకు, అక్కడ సెల్ నడుస్తాను టీవీ. ఆగో నడివూరు లోపల రాజులాది కచేరి మీద కూర్చొని, కచేరి మీద కూర్చొని ఎడమకి ఎండు పోసుకొని కుడిన బంగారం పోసుకొని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు రారాజు ఎల్మ కోటయ్యో. ఈ ప్రజలే నా కొడుకుల లాంటి వారు, ఈ ప్రజలే కన్న బిడ్డల లాంటి వారాని. మా తాతలు, మా తండ్రులు, మా పితృలు, మా పితామహులు ఈ రాజ్యాన్ని పరిపాలన చేసిండ్రు. దండకు దాన కంకణం కట్టుకొని అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుండా ప్రజల శ్రేయస్సు కోరిన వాడే ప్రభు అని అంటారు. మా తాతలేమన్న కొంటవేంరా, మా తండ్రులేమన్న కొంటవేంరా, ఇవాళ రేపు నేను చచ్చిపోతే రాజ్యం వెళ్తాను, ఇవాళ రేపు చచ్చిపోతే నేనేమన్న కొంట పోతానా? ఇవాళ మందవారిల్లల్లా ప్రేమ కుమారు మరణం అయిపోయిండు, ఆయన ఏమన్న కొంట వేయిందా? మనిషికి ఏది శాశ్వతం కాదు. ఆగో మరి మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి ఒకటి చెడన్న పేర్లు వస్తాయి. మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆయన చివరి చూపు చూసుకొని వస్తాము. ఇక షెడ్డగాడు కొడుకు ఇట్లా చచ్చిపోయింది అనుకో, వాడు ఉన్నప్పుడు ఆయన అర్రా వాని అమ్మాయి అడుగు పట్టింది, వాడు మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిండు అని వాని అలికేసిన ఆకిలి కొసాకిలి కూడా దొక్కవారు. మనిషి అయి పుట్టినప్పుడు, మానవ జన్మమెత్తినప్పుడు ఆగో విలువైన పుట్టుక పుట్టాలి, విలువైన బ్రతుకు బ్రతకాలే, విలువైన సావు చావాలంటారు. విలువ తక్కువ పుట్టువాని పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు సావరాదు. ఆగో పందాయి 10 ఏళ్ళు బతికింది కిరియ కాదు, నందాయి 4 ఏళ్ళు బతికింది కిరియ, కాకాయి కలకాలం బతికింది కిరియ కాదు, ఆ వంశాయి 6 నెలలు బ్రతికిన కిరియ అన్నారు. దండకు దాన కంకునం కట్టుకొని అన్న మాట తప్పకుండా వద్దం ఆడకుండా ఆగో ధర్మదేవత కొరకు ధర్మం అని అటువంటి ఒక నీతి న్యాయం అనే ఆ ధర్మం తప్పకుండా ఎలుమ కోటయ్య దాన ధర్మాలు చేస్తున్నాడు. అతని సంగతి కచ్చిరి కాడ ఉన్నది. నా భవనాల లోపల భవనాల లోపల ఏడేడు మేడలల్లా కన్న తల్లి ఎలనాగదేవి, నా కడుపు లోపల ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఇక మాకు ఎండున్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది. కానీ మా కడుపు లోపల ఏడుగురు కొడుకుల తోడ ఒక్క బిడ్డ లేదే అమ్మా. కొడుకుల తోడ నాకొక్క బిడ్డ ఉంటే రేపు రేపటి కల్లా సద్దుల బతుకమ్మ పండుగత్తే మందందరూ అటువంటి ఒక్క బతుకమ్మ బండ కాడ బతుకమ్మను పెట్టుకొని ఆడుకుంటంటే పాడుకుంటంటే నా ఇల్లు చిన్న పోతున్నది, నా ఇంటికెళ్ళి గౌరమ్మ పోతలేదు, నా ఇంటికెళ్ళి గౌరమ్మ కొంట పోయే బిడ్డలే పాయనా అని. అట్లా కాకుండా రేపు రేపటి కల్లా నా ఏడుగురు కొడుకులు రాక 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 ఇట్ల పండుగత్తే మిల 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 మంది ముఖం చూస్తాను ఏడుగురు కొడుకులు. నాకొక్క బిడ్డ ఉంటే నా కొడుకులను కూరాడుకుండ కాడ కూర్చున్న పెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకెట్ కట్టకపోవునా అని కలకల కలకల కంట తడ పెడతాంది లోగిళ్ళ లోపల. ఈ తల్లి సంగతి భవనాల లోపల ఉండని కచేరీ మీద కూర్చొని పరిపాలన చేస్తూ.